అమ్మాయి అమ్మిటి ఒకడు తెగబడుతున్నాడంట, విశ్వాస అమ్మాయి. అమ్మాయి మంచి భక్తి పరురాలు, చక్కగా ఉంది. ఇక వీడు మామూలు శోధించట్ల సైతాన్ గాడు చుట్టూ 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 తిరుగుతున్నా అంట. భలే భలే విషయం అండి. సరే, అమ్మాయి ఒక ఆలోచన చేసింది. నేను ఆల్రెడీ ప్రభుత్వం, నేను ఆయన ప్రేమలో ఉన్నాను, నేను దాని మనిషిని కాదు, దాన్ని ఆ లోక వ్యవహారం నాకు పనికిరాదు, పోరా బాబు అని చెప్పింది. వీడు బాటిల్లా, నువ్వంటే నా ప్రాణం, నువ్వు లేకపోతే నేను బతకలేను, నీకోసం ఏమైనా చేస్తా ఏమైనా చేస్తా అంటున్నాడంట. అట్లయితే నేను చెప్పినట్టు చేస్తావా? నా చేస్తాను. అట్లయితే ఇద్దరు మనుషులు మోయగలిగేంత కొయ్య ఒకటి కావాలందంట. ఇద్దరు మనుషులు మోయగలిగేంత కొయ్య ఒకటి కావాలందంట. కొయ్య. ఓ అదెంత పని, నిమిషాల్లో తెస్తాను అన్నాడంట. అదొక్కటే కాదు, ఇంకా కొన్ని కావాలి, మరి అవి తెచ్చే పని అయితే చెప్పు అన్నాడంట. చెప్పు. కొయ్య కావాలి, కనీసం 3 అంగణాల పొడవు, 4 ఇంచుల పొడవున్న 3 పెద్ద మేకులు కావాలన్నంట. 4 ఇంచుల కంటే ఎక్కువ ఉండేటువంటి పెద్ద మేకులు 3 కావాలి. అదెంత పని, తీసుకొస్తాను అన్నాడు. కొయ్య టింబర్ డిపోలో దొరికిద్ది, మేకులు మార్కెట్లో దొరుకుతాయి, ఏమంత చాకిరి. నాకు దాంతోపాటు ఒక ఈట కూడా కావాలి, జంతువుల్ని వేటాడే ఈట ఉంటుంది కదా, ఈట కూడా ఒకటి కావాలంటే ఓ అది కూడా సాధిస్తాను నేనని అది కూడా చేయించాడు. కమ్మరి కొలిమిలోకి పోయి ఈట అయిపోయింది, అన్నీ రెడీ అయినాయి. ఫలానా దగ్గరికి అవన్నీ నాకు చేర్చాలా? ఓకే చేరుస్తా. ఒకరోజు అడిగాడు, ఏంది ఇవన్నీ ఇంత రెడీ చేపిస్తున్నావు దేనికి అని. నువ్వు నన్ను ప్రేమిస్తున్నానన్నావు, నా కోసం ఏమైనా చేస్తానన్నావు, అవసరమైతే చచ్చిపోతానన్నావు కదా, అందులోని వాస్తవాన్ని తెలుసుకోవటానికి అన్నా. వాస్తవాన్ని తెలుసుకోవటం అంటే ఈ కొయ్య మీద నిన్ను పనుండ పెడతా, ఈ 3 మేకులతో నీ చేతులు కొడతా, కాళ్ళు కొడతా, ఈ ఈట తీసుకొని ఈ డొక్కలో పొడుస్తా, అంతేకాదు కనీసం 2 అంగుళాల పొడవున్న ముళ్ళ చేత నీ తలని గుచ్చుతా, ఇవన్నీ నీకు ఇష్టమైతే నిన్ను లవ్ చేస్తా అన్నాడు. అప్పుడు అన్నాడు, ఇవన్నీ చేస్తే ఎవడన్నా బతికుంటాడా? ఇవన్నీ చేస్తే ఎవడన్నా బతికుంటాడా? నువ్వేదో తెలియగలదాని అందగత్తి అనుకున్నాను, మెంటల్ దానిలాగా ఉన్నావు నువ్వు. నమ్మకంగా చెప్పావు, ఇంకా నేను నన్ను సాగుకొట్లా.
అదేంది లవ్ చేస్తున్నాను అన్నావుగా, దా కొయ్య మీద బొబ్బో, ఏంది బొబ్బునేది పిచ్చిదానా, ఇంకా కొరడా కూడా తెమ్మన్నావే, బాదినా బాధేదానివి. నీకో దండం, నీ ప్రేమకో దండం అని అడ్రస్ లేకుండా పత్తా లేకుండా పోయాడు. అప్పుడు చెప్పింది, ఒరే పిచ్చోడా, ఇవన్నీ నేను ఇంకా చేయలే, చేస్తానంటేనే నీ గుండె జారిపోయింది, ఇక్కడ నీ ప్రేమ బయటపడిపోయింది, దొంగ ప్రేమని. కానీ నా కోసం ఇవన్నీ పొందాడు ఆయన. నీ కొరకే తన ప్రాణము పెట్టిన ప్రేమను చూడమ్మా, నిన్ను చూడక ఉండలేని ఆ ప్రేమే నిజమమ్మా. నీ కొరకే తన ప్రాణము పెట్టిన ప్రేమను చూడమ్మా, నిన్ను చూడక ఉండలేని ఆ ప్రేమే నిజమమ్మా. అందరూ నిన్ను మరచిన గాని మరువని స్నేహితుడే, కొందరిలాగా మధ్యలో నిన్ను విడువని ప్రేమికుడే. అందరూ నిన్ను మరచిన గాని మరువని స్నేహితుడే, కొందరిలాగా మధ్యలో నిన్ను విడువని ప్రేమికుడే. రక్తము పోసి ప్రేమ లేఖ నీకు రాసిన నీ ప్రియుడే, రక్షణనిచ్చి రాణిగా చేసే యేసురాజు గనుడే. కళ్ళ ఎరుగని తెల్ల పావురమ పై పైకెగిరావా, కఠినమైన ఈ లోకపు పోకడ కానక ఉన్నావా. కళ్ళ ఎరుగని తెల్ల పావురమ పై పైకెగిరావా, కఠినమైన ఈ లోకపు పోకడ కానక ఉన్నావా. అయ్యో పావురమా, ఓ పావురమా, కళ్ళ ఎరుగని తెల్ల పావురమ పై పైకెగిరావా, కఠినమైన ఈ లోకపు పోకడ కానక ఉన్నావా. Praise the Lord, praise the Lord. ఈయన మాటలు చెప్పాడా, చేసి చూపించాడా? ఏ దశలోనో తెలుసా? మనం అందంగా ఉన్నప్పుడు కాదు, మనం ఆకర్షణీయంగా ఉన్నప్పుడు కాదు, మనం ఇంకా పాపులమై ఉండగానే, మనం ఇంకా ఆయనను ద్వేషించుచుండగానే ఇప్పుడు ఎంత ప్రేమించాడో ఒక్కటి గుర్తుపెట్టుకో, ఈవేళ చాలు, ఆ ఒక్క సాక్ష్యం చాలు. యేసయ్యా నేనంటే ఎంత ప్రేమ నీకు అంటే చచ్చిపోయేంత ప్రేమ అని చనిపోయి చూపించాడు. ఇంకేం రుజువు కావాలి నీకు?